వెనక్కి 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 పట్టుకుంటున్నాను.
ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడు గొలగాని రమేష్ మరి యొక్క సౌజన్యంతో మరి భీమవరం పట్టణంలో ఉన్న వివిధ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర డైరెక్టర్లు ఉప్పులూరు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా పామర్తి వెంకటరామ గారు, మరి షబీనా బేగం గారు, వారికి ప్రతి మన పెద్దల గండేటి త్రినాథ్ గారు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు, మరి ప్రతి నెల ఒక డైరెక్టర్ తోటి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడానికి మరి రమేష్ గారు మరి ఆలోచన విధానం బట్టి చాలా అభినందిస్తున్నాను.
కొద్దిగా కొద్దిగా వెనక్కున్నాం, వెనక్కు వెనక్కు.
మరి ఈ వార్డులో ఉన్న పేద ప్రజలకి రెండు కుటుంబాలకి నెలకు సరిపడా మరి 25 కేజీలు చెరుకు, 25 కేజీలు బియ్యం, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ కూడా మరి గొలగాని రమేష్ మరి ఈరోజు మరి రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా ఇవ్వటానికి మరి ఆయన ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఉప్పులూరు చంద్రశేఖర్ గారి తోడుగా మరి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
వాయిస్
ముందు రైస్ బ్యాగ్ కింద పెట్టేయండి, రైస్ బ్యాగ్ కింద పెట్టేయండి, దాని మీద ఇది పెట్టండి.
లోపలికి ఉండమ్మా, దగ్గర ఉండండి.
ఎవరైనా ఉన్నారమ్మా మీ పక్కనే? ఇలా పెట్టు శేఖర్ గారు, ఇలా కొంచెం పట్టుకోండి. బియ్యం మూట వాళ్ళ తాలూకేనమ్మా, పట్టుకో. అలాగే ఇలా సైడ్కి నుంచి అమ్మా, సైడ్ పట్టుకోండి. అలా ఆవిడ కూడా ఉండమని పక్కన.
ఆవిడ కూడా రమ్మనండి.
అమ్మ నువ్వు కూడా వెళ్ళు,
ఆ పక్క నుంచి అమ్మా. అది అలా ఓకే.
పక్కకు నుంచి దగ్గరికి వెళ్ళు.
పెట్టేస్తున్నారు.
ఓకే అండి.
వెంకటరామయ్య గారు చేతిలో పట్టుకోండి. మీరు ఎలా ఉన్నారు? ఉండమ్మా, ఎలా పట్టుకోండి. రమేష్ గారు
అయిపోయింది, అయిపోయింది.
ఓకే.
బ్యాగ్ కింద పెట్టి రైస్ బ్యాగ్ దాని మీద
అమ్మా ఇలా పట్టుకో చెయ్యి. అక్కలా నువ్వేయమ్మా. ఓకే
శేఖర్ రండి,
శేఖర్ గారు ఎలా అంటారండి?
కూర్చోండి. అలా అని కాదు, ఓ గౌరవించుకోవడానికి.
ఫస్ట్ కాడి నుంచి మొదలెట్టారు. ఒకటో నెంబర్ కాడి నుంచి.
ఎలా ఉండండి, ఎలా ఉండండి.
అండ్
ఆగమ్మా,
ఓకే.
ఓకే.
స్వామి.
అది.
ఓకే అండి. లోకల్ పెడతాం.
అందరికీ నమస్కారం అండి. మరి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు 1వ తారీఖు రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మరి స్థానిక వార్డుల్లో 39 వార్డుల్లో కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి 39 వార్డు కమిటీలు ఇన్ఛార్జీలు అందరూ కూడా ఎన్టీఆర్ పెన్షన్ల భరోసా కార్యక్రమ పంపిణీ కార్యక్రమంలో మరి మున్సిపల్ ఉద్యోగులు అలాగే సచివాలయ సిబ్బందితో మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి నేతృత్వంలో మరి స్థానిక 28వ వార్డులో మరి పశ్చిమగల స్కూల్ వద్ద ఉన్నటువంటి పేదవారందరికీ కూడా ఈయన ప్రతి నెల పెన్షన్లు మరి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా ఒక అంధురాలికి ఒక వికలాంగురాలికి మరి ఈరోజు 25 కేజీలు బియ్యం బస్తాలు నిత్యావసర సరుకులు కూడా అందించడం చాలా అభినందనీయం. మరి గొలగాని రమేష్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ మరి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆయన కోరుతున్నాం.
గొలగాని రమేష్ ఒక పెద్ద మనసుతోటి ఇక్కడున్న పేద ప్రజలు రెండు కుటుంబాలకి మరి దాదాపు నెలకు సరిపడా బియ్యం, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఇవ్వడం చాలా అభినందనీయం. రమేష్ గతంలో కూడా ఎంతోమంది పేద ప్రజలకు ఫీజులు కట్టడం కానీ, వైద్య సదుపాయం కల్పించడం కానీ, ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. దాదాపు మరి మొన్న కొంతమందికి చేతవ్వడం జరిగింది. అనేక కార్యక్రమాలు చేస్తున్న గొలగాని రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలుగు యువతను ఇంకా భీమవరంలో పటిష్టపరిచే విధంగా మరి ఇంకా పనిచేయాలని చెప్పి ఆశీర్వదిస్తూ ముగించాను.
కార్యక్రమాల్లో ముందుండేటువంటి భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి సౌజన్యంతో ఇవాళ భీమవరం పట్టణ 28వ వార్డులో నిరుపేద కుటుంబాలకు, అందున ఒక వికలాంగురాలికి, ఒక అంధురాలికి వారి కుటుంబానికి సరిపడా నెలకు సరిపడా ఒక్కొక్కరికి 25 కేజీల చొప్పున బియ్యం, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అలాగే ఈయన ప్రతి నెల కూడా ఏదో సేవా కార్యక్రమం చేస్తూ మంచి మన్ననలు పొందుతున్నారు. ఆయన ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఈ పట్టణ తెలుగు యువత అధ్యక్షులు మరింత హోదాల్లో ముందుకు వెళ్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ఈ సందర్భంగా ధన్యవాదాలు.
Thank you.
అందరికీ నమస్కారం అండి. భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆశీస్సులతో భీమవరం తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు భీమవరం తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు 28వ వార్డులో పేదలకి బియ్యం పంపిణీ కార్యక్రమం, నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దలందరూ వచ్చి వారి చేతుల మీదుగా రజక కార్పొరేషన్ డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పూరు చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా ఈ నిత్యావసర వస్తువులు, బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. తెలుగు యువత ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం ఇంకా ప్రతి నెల కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క రాష్ట్ర పరిపాలనలో ఇవాళ పేదవారికి పండుగ రోజు. ఎందుకంటే ఇవాళ ప్రతి పేదవాడికి అర్హుడికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మన శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇవాళ పంపిణీ కార్యక్రమం, పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం మన తెలుగు యువత అధ్యక్షులు మన గొలగాని రమేష్ గారి ఆధ్వర్యంలో పేదలకి బియ్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ జరిగింది. ఆ భగవంతుడికి నెల నెల ఆయనకి ఇచ్చే శక్తిని ప్రసాదించాలని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి పోషించిన ఈ యొక్క కార్యకర్తలని వాళ్ళకి శక్తి బలం ఇచ్చేలాగా ఈ యొక్క కార్యక్రమాలు నిరంతరం చేసేలాగా ఆయనకి శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ రోజున పట్టణ తెలుగుదేశం తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఒక సౌజన్యంతో 28వ వార్డు పసుపుకల పాఠశాలలో మరి దివ్యాంగులకి మరి ఒక నెలగాసాన్ని అందజేయడం జరిగింది. మరి ఇటీవల జరిగిన మోతా తుఫాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు సరైన సహాయ సహకారాలు అందించండి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈ రోజున యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ముందుకొచ్చి ఈ వార్డులో ఉన్న దివ్యాంగులకి ఆర్థిక సహాయం చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరి ప్రతి నెల కూడా ఒక్కో ఇద్దరేసికి ఆయన చేయాలని ఒక సంకల్పంతో యువత ఆధ్వర్యంలో ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ నెల మరి రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరు చంద్రశేఖర్ గారు ఒక చేతుల మీద ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ప్రతి నెల కూడా ఒక్కొక్క డైరెక్టరు ఒక్కొక్క నాయకుల చేతుల మీద ఈ కార్యక్రమం జరుగుద్దని చెప్పి ఈ ప్రకారంగా శ్రీకారం చుట్టిన రమేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. ప్రతి నాయకులు, కార్యకర్తలు సేవాతత్వంతో పనిచేసి ఈ 5 సంవత్సరాలు కూడా మన ప్రజల పక్షాన ఉండి 15-20 సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారు ఒక పాలనని మనం బలపరిచే విధంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
పేరు గొలగాని రమేష్, భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు తుఫాను బాధితులు, మోతా తుఫాను బాధితులు అందరికీ కూడా సహాయ కార్యక్రమాలు అందజేయడంలో భాగంగా ఈ రోజున భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆదేశాల మేరకు భీమవరంలో 28వ వార్డులో గల పసిమొగ్గల పాఠశాల నందు ఒక అంధురాలికి మరియు వికలాంగురాలికి ఇద్దరికీ కూడా చెరుకు 25 కేజీలు బియ్యం మరియు నెలకు సరిపడిన నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి నెల 28వ వార్డులందు ప్రతి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా మేము సెలెక్టెడ్ పీపుల్ని సెలెక్ట్ చేసి వారికి ప్రతి నెలా కూడా బియ్యం మరియు నిత్యావసర వస్తువులు ఇవన్నీ అందజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సేవా కార్యక్రమం.